నువ్వు కూడా తనకు సపోర్ట్ చేస్తూనే మాట్లాడకుండా తన్ని కూడా కన్విన్స్ చేయడం అనేది చేస్తే తను కూడా హ్యాపీగా ఉంటుంది కదా.
ఖచ్చితంగా నేను మొ- ఇందాకే చెప్పాను, తను కానీ మారగలిగితే, సార్ చెప్పినట్టు ట్రీట్మెంట్ తీసుకోగలిగితే మేము హ్యాపీగా నాకు ఒక చెల్లిలా, తనకి ఒక బెస్ట్ ఫ్రెండ్లా ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటాం.
తనక్కడ తను నాకు వద్దు అంటుంది.
తనకి తనకి నేను కన్విన్స్ చేసుకుంటాను. మీ తనకి ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇచ్చి తనకి మారుతుంది అంటే నేను తనని కన్విన్స్ చేసుకుంటాను.
మీరు అలా అంటున్నారు, ఆ అమ్మాయి ఖచ్చితంగా నాకు వద్దు అంటోంది.
తను నా గురించి భయపడుతుంది, తను కేవలం నా గురించి భయపడుతుంది.
మరి తనకు ఆ విషయం చెప్పు.
ఖచ్చితంగా నే- నేను చెప్తాను, ఖచ్చితంగా తనను ఒప్పించి నేనైతే ఒప్పిస్తాను తనని. తనకి తను ఒప్పుకుంటుందన్న నమ్మకం. యాక్చువల్గా తనకు కూడా ఒక బెస్ట్ ఫ్రెండ్, తను ఇచ్చిన కేరింగ్ తనకు కూడా ఇష్టమే. కాకపోతే ఇది ఇలా తెలిసి ఇంత నా మీద ప్లస్ నా మీద అలా చేసేసరికి తనకి కోపం అంతే. అదర్వైజ్ తనంటే కూడా ఒక పాజిటివ్, తను ఇచ్చే కేరింగ్ కూడా తన ఇష్టమే.
మరి ఇప్పుడు ఏమంటావు, ఓకేనా?
కాకపోతే
తను మారుతుందంటే ఓకే మేడం. మళ్ళీ మా ఇద్దరికి గొడవలు పెట్టకుండా ఉండాలి మేడం.
వీణా, నువ్వు కూడా గట్టిగా చెప్పు, మీ ఇద్దరి మధ్యలో ఎటువంటి గొడవలు ఉండవు, నేను చక్కగా చూసుకుంటాను, ఒక అన్నయ్య లాగా నా బెస్ట్ ఫ్రెండ్ లాగానే ఉంటాము అని చెప్పేసి చెప్పొచ్చు కదా. నువ్వు కూడా తనకు నమ్మకం కలిగించేటట్టు ఏమైనా మాట్లాడొచ్చు కదా.
నేను చెప్తున్నా మేడం. కానీ స్వప్నకు కూడా నేనంటే చాలా ఇష్టం. కానీ తను వచ్చిన తర్వాత చాలా మారిపోయింది మేడం.
మేడం నాకు ఫ్రెండ్ లాగే ఇష్టం కానీ వేరే విధంగా ఏం కాదు మేడం.
మరి ఫ్రెండ్ లానే ట్రీట్ చేస్తా అంటున్నావు కదా ఇప్పుడు కూడా నువ్వు.
నేను ఫ్రెండ్‌లానే ట్రీట్ చేస్తా అంటున్నా మేడం. కానీ ఇప్పుడు తను నన్ను వద్దంటుంది కదా మేడం. ఇంకెట్లా తీసుకోను నేను?
అది నీ ఫ్రెండ్ నువ్వు కన్విన్స్ చేసుకో. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ టూ ఇయర్స్ ఎలా కలిసి ఉన్నారు ఒకే రూమ్ లో, ఎలా క్లోజ్ గా మాట్లాడుకున్నారు, అలా మాట్లాడు ఇప్పుడు కూడా.
వీణా వీణా ఒక్క మాట, స్నేహంగా ఉన్నప్పుడు కోరుకుంది అమ్మాయి. నువ్వు ఆమెని లవర్గా తీసుకుంటాను లేదా వాడితో కలిసి నేను సహజీవనం చేస్తానంటే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. స్నేహితురాలుగా she always okay. నువ్వు కూడా దానికి ఓకే అనాలి. కుమార్, ఇక్కడ ఈ- మీరు ఈ విషయంలో చాలా పెద్ద పాత్ర వహించాలి. ఆ అమ్మాయిని కన్విన్స్ చేయగలగాలి. ఆ అమ్మాయి మారుతుందన్న విషయాన్ని మీరు నమ్మగలగాలి. మారుతుంది, మారు తీరుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు చరిత్రలో కానీ అంటూ ఏమీ లేవు, అనేక అద్భుతాలు జరిగాయి.
ఎస్ సార్,
ఇది చాలా చిన్న విషయం.
అవును sir,
నెమ్మది నెమ్మదిగా కౌన్సిలింగ్ ద్వారా జరగడానికి అవకాశం ఉంది. తొంభై తొమ్మిది శాతం ఇలా జరిగింది. కనుక మీరేం చేయాలంటే ఇక్కడ నుంచి ఆ అమ్మాయి మారడానికి సంబంధించిన రెగ్యులర్గా కౌన్సిలింగ్ జరుగుతున్నప్పుడు దానికి సంబంధించిన కేర్ తీసుకోవాలి. ఇన్ the mean while ఈమె నీతో ఉండాలి అంటే మాత్రం తప్పనిసరిగా ఈ అమ్మాయి మైండ్ సెట్ని మార్చగలగాలి. ఈ అమ్మాయి కూడా ఇండైరెక్ట్ నువ్వు కౌన్సిలింగ్ ఇవ్వాలి.
yes sir, yes sir,
ప్రతిదానికి కౌన్సిలర్ అక్కర్లా, మంచి మాట చెప్పేవాడిని ఎవరైనా కౌన్సిలర్ అంటారు.
yes sir,
అందుకని మీరు కూడా హ్యాపీగా ఆ అమ్మాయిని ఎప్పటికప్పుడు ట్రైన్ చేస్తూ ఉండాలి.
yes
ఎందుకంటే ఇది ట్రయాంగిల్ వ్యవహారంలా ఉంది. మీ పాత్ర చాలా ఎక్కువ. నువ్వు ఆమె ఆవిడతో జీవితం గడపాలని అనుకుంటే ఇది ఒక ఛాలెంజ్గా తీసుకో. డెఫినెట్గా దీంట్లో మీరు విజయం సాధిస్తారు.
yes sir, sure sir.
వీణా, నువ్వు పూర్తిగా సహకరించాలమ్మా. నువ్వు మధ్యలో ఏ మాత్రం మిస్బిహేవ్ చేసావంటే మాత్రం కథ మళ్ళీ మొత్తానికి మొదటికి వస్తుంది, మొత్తం చెడుతుంది.
యాక్చువల్గా నాకు ఇది ఇదంతా జరగకముందు తన మీద చాలా చాలా అంటే చాలా కోపం ఉంది సార్ యాక్చువల్గా.
తను ఇప్పుడు తన విషయం చెప్పుకొని ఇప్పుడు మీరంతా ఇది మాట్లాడిన తర్వాత ఆ కోపం అనేది అయితే తగ్గిపోయింది సార్ నాకు.
కౌన్సిలింగ్ మీకు ఒక ఎక్స్టెంట్ పనిచేసింది.
కోపస్థానంలో జాలి.
ఎస్,
వీళ్ళ ఇద్దరి మీద కూడా పనిచేయాలి అది.
అంటే తను చేసిన బిహేవియర్కి నాకు కోపం రావటంలో అయితే తప్పులేదు మేడం.
తప్పులేదు, ఎందుకంటే తను ఇప్పటివరకు ఎవరికి షేర్ చేయలేదు. ఉట్టిగానే ఫ్రెండ్ ఎందుకు ఇలా చిరాకు పడుతుంది, టార్చర్ పడుతుందని డెఫినెట్ గా ప్రతి మనిషి కోపం వస్తుంది, అది సహజమే.
యాక్చువల్గా
ఇప్పుడు చెప్పింది కాబట్టి తన ప్రాబ్లం అర్థం చేసుకున్నారు కాబట్టి మంచి పని.
ఎస్ మ్యామ్, అది కూడా తను మారితే నాకు కూడా హ్యాపీ. యాక్చువల్గా తన తనంటే తను చూపించిన కేరింగ్ నాకు ఆల్మోస్ట్ చెప్పేది. అలాంటి బెస్ట్ ఫ్రెండ్ తనకి దొరికితే నాకు హ్యాపీయే. అది ఖచ్చితంగా నేను తనని హండ్రెడ్ పర్సెంట్ కన్విన్స్ చేసుకోవడానికైతే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. తను కన్విన్స్ అవుతుంది. కేవలం తను నా గురించి ఆలోచిస్తూ ఎక్కడ మేము దూరం అవుతాము అనే తప్పితే తన మీద వేరే వేరే కోపం అయితే ఏం లేదు. నేను ఖచ్చితంగా తననైతే నేను కన్విన్స్ చేస్తాను. వీణాని మీరు కొంచెం గైడెన్స్ ఇచ్చి మీరు చూసుకోగలిగితే, మాట్లాడగలిగితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేమిద్దరం తనని యాక్సెప్ట్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. లైఫ్ లాంగ్ తను ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా, తన లైఫ్లోకి ఎవరిని వచ్చినా కూడా వాళ్ళను కూడా మేము హ్యాపీగా ఒక ఫ్యామిలీ లాగా మేము తీసుకోగలుగుతాం.
అంతే.
ఏమంటావు వీణా?
Okay madam.
ఇంకా చెప్పు, ఎందుకంటే ఆయన చాలా క్లారిటీగా ఉన్నాడు, చాలా ఆశావాదంతో ఉన్నారు. ఎందుకంటే నీ స్నేహం తనకు కావాలి, నువ్వు మార్పు కూడా కావాలి. అంటే ఒక ఆడపిల్లగా నువ్వు కూడా మారి నువ్వు మంచి జీవితాన్ని కావాలని కోరుకుంటున్నాడు ఆయన. అందుకని
ఫ్యూచర్లో నీకు వచ్చే లైఫ్ పార్ట్నర్ని కూడా వాళ్ళ ఫ్యామిలీ కింద, వాళ్ళ ఫ్రెండ్స్ కింద యాక్సెప్ట్ చేస్తానని చాలా మంచి వర్డ్స్ చెప్పారు ఆయన. కాబట్టి నువ్వు దాన్ని పాజిటివ్గా ఆలోచించి చక్కగా హ్యాపీగా ఉండాలి మీరంతా.
Okay madam.
నాకు నీలో ఆ కాన్ఫిడెన్స్ కనిపించట్లేదు.
Okay madam. అట్లనే చేస్తా. అంటే కొంచెం తీసుకోలేకపోతున్నాను మేడం.
హ్మ్.
అంటే తొందరగా రికవర్ అవ్వాలంటే కుదరదు కదా!
అంటే ఇమీడియట్గా ఇమీడియట్గా అవ్వడం అనేది కష్టమే. సో సార్ దగ్గరికి డెఫినెట్గా కౌన్సిలింగ్కి వెళ్ళు, మారు, హ్యాపీగా ఉండు. సో ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఇద్దరు కలిస్తే మేము కూడా చూడాలని ఉంది.
మార్పు అంత తొందరగా అయితే రాదు, దానికి నేను కూడా అంగీకరిస్తాను. కాకపోతే ప్రయత్నపూర్వకంగా చేసి అవుతుంది. తినగ తినగ వేము తీయరండు సాధనమున పనులు సమకూరు ధరలో అని అంటారు కనుక ప్రయత్నం చేస్తే కానిది ఏది ఉండదు అన్న విషయాన్ని గమనించు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు, ఉదయం లేస్తున్నప్పుడు కూడా దీన్ని నువ్వు మననం చేసుకుంటూ నేను తప్పనిసరిగా నేను నేనా ఉంటాను, నాలో ఉన్న భావాలన్నింటినీ కాస్త పక్కన పెడతాను. ఎందుకంటే ఏదైతే సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉందో దాన్ని ఎవరు గౌరవించరు, ఎవరు ఆహ్వానించరు. ఇది నువ్వు స్ట్రాంగ్గా నువ్వు నమ్మి దీన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే చాలా బాగుంటుంది. ఓకేనా? కాన్ఫిడెంట్గా చెప్పు.
Okay sir.
Yes, ఇద్దరికి చెప్పాలి నువ్వు.
నేను మారుతాను.
కుమార్కి కుమార్ చెప్పు, కుమార్ అన్నయ్య చెప్పు.
ఒక మంచి ఫ్రెండ్‌లా అన్నయ్య నేను మారుతాను. మీతో ఒక మంచి ఫ్రెండ్‌లా ఉంటాను.
అన్నయ్య నేను మారుతాను, మీతో ఒక మంచి ఫ్రెండ్లా ఉంటాను.
వెరీ గుడ్, గుడ్.
నైస్.
తనకి స్వప్న
గుడ్. చాలా హ్యాపీ.
స్వప్న, నేను మారుతా.
ఇంకా.
ఓకే.
ఇదివరకులా ఒక మంచి ఫ్రెండ్‌లా ఉంటా.
సరే.
ఇద్దరు ఫ్రెండ్స్.
నువ్వు నువ్వు ఖచ్చితంగా మారి మారావు అంటే లైఫ్ లాంగ్ తను నీ బెస్ట్ ఫ్రెండే. మధ్యలో నేనెవరు మీ ఇద్దరిని విడదీయడానికి?
లైఫ్ లాంగ్ నీ బెస్ట్ ఫ్రెండే తను, నువ్వు మా- మారితే మంచిగా.
ప్రపంచ ప్రపంచంలో అన్ని సంబంధాల కంటే స్నేహ సంబంధం చాలా గొప్పదమ్మా. నిజంగా నువ్వు మీది రియల్ ఫ్రెండ్షిప్ అనుకుంటే ఆ ఫ్రెండ్షిప్ అద్భుతంగా కొనసాగుద్ది. కనుక నువ్వు ఆ ట్రాక్ కొద్దిగా మారగలిగితే సరిపోతుంది. ఓకేనా? మా ప్రయత్నం అంతా ఇదే, నీ గురించే కాదు, నీలా ఉన్న చాలామంది ఆడపిల్లల కోసమే మా ఈ ప్రయత్నం.
సో తనైతే ఓకే.
అయితే నాదొక రిక్వెస్ట్ మేడం. తను నాకు కొంచెం టైం ఇచ్చి మా ఫియాన్సీతో కొంచెం ట్రావెల్ చేయడానికి తను ఇబ్బంది పెట్టకోకుండా నాతోనే ఉండాలి అని చెప్పకుండా నేను తనకి టైం ఇస్తాను. సో, బెస్ట్ ఫ్రెండ్స్ కదా! అంతకుముందు బా చూసుకుంది.
సో మీ ఇద్దరికి పర్సనల్ స్పేస్ ఇవ్వాలి.
ఆ!
సో వా- దాని మధ్యలో కూడా కాల్స్ ఇలాంటి డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుందని.
ఇవ్వాలి. అవును మేడం. అలా అయితే ఓకే అండి.
మీనా, నీకు అర్థమవుతుంది కదా, వాళ్ళ వాళ్ళకి గడపాల్సిన టైము, వాళ్ళకి ఇవ్వాల్సిన టైము నువ్వు ఇచ్చేస్తే హ్యాపీ ఎండింగ్ అనమాట.
అర్థమవుతుంది.
ఇది
అది
Yes ma'am.
ఏమంటావు వీణా?
ఇది మర్చిపోద్దు.
Okay ma'am.
ఒకసారిలే, నువ్వు చాలా మంచి పాపవి, నువ్వు మారి చక్కగా ఉండాలి, ఓకేనా?
Okay ma'am.
My hug to you, all the best. Okay.
అది ఓకే.
Okay ma'am.
So చాలా చక్కటి మాటలు చెప్పారు మన లాయర్ వెంకటేశ్వరి గారు అండ్ అలాగే సైకాలజిస్ట్ నాగిరెడ్డి గారు. Thank you so much అండి.
Thank you అండి.
Thank you. సంతోషం అనేది ఎదుటి మనిషి మనసుని కష్టపడితే రాదు, అర్థం చేసుకున్నప్పుడే సొంతమవుతుంది. వీణా చేసింది తప్పే, కానీ తప్పుడు పని మాత్రం కాదు. స్వప్న వీణలో ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళ ఫ్రెండ్షిప్ ని కంటిన్యూ చేయాలి అని ఆశిద్దాం.